Sugar వ్యాధి లేదా diabetes అనేది మనం సర్వసాధారణంగా వినేటువంటి ఒక వ్యాధి. మన యొక్క చుట్ చుట్టాల్లో కావచ్చు, లేకపోతే మన యొక్క స్నేహితుల్లో కావచ్చు, తరచుగా చూసేటువంటి వ్యాధి. ఈ diabetes ఉండేటువంటి వాళ్ళు ఎట్లాంటి ఫుడ్ హ్యాబిట్స్ పాటిస్తే వాళ్ళ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి లేదా diabetes ని రివర్స్ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని కనుక మనం కనుక చూసినట్లయితే, అసలు మనం తినేటువంటి ఆహారంలో ఉండేటువంటి మెయిన్ కాంపోనెంట్స్ ఏంటనేది తెలు తెలుసుకోవాలి. మన ఫుడ్లో ఉండేటువంటి కాంపోనెంట్స్ ఏంటి? కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ప్రోటీన్, ఇవి మ్యాక్రోన్యూట్రియంట్స్. ఇది కాకుండా ఫైబర్ ఉంటుంది. ఇవి కాకుండా మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. అవేంటి? Vitamins, minerals. ఇక్కడ డయాబెటిక్స్ పాటించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కార్బోహైడ్రేట్ అందున తొందరగా డైజెస్ట్ అయిపోయి తొందరగా బ్లడ్ షుగర్ లెవెల్స్ పెంచేటువంటి కార్బోహైడ్రేట్ని బాగా తగ్గించాలి. మరి ఎట్లాంటి కార్బోహైడ్రేట్ని వీళ్ళు తీసుకోవాలంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ని తీసుకోవాలి. అలానే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండేటువంటి కార్బోహైడ్రేట్ని తీసుకోవాలి. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి? ఒక ఆహార పదార్థం తీసుకున్న తర్వాత మన బ్లడ్ షుగర్ లెవెల్స్ కనుక బాగా పెరిగిపోతే దానికి గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా కనుక పెరగకపోతే అప్పుడు గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ అని చెప్పి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి diabetes ఉండేటువంటి వాళ్ళు లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్, అట్లానే హై ఫైబర్ ఫుడ్స్, అట్లానే వాళ్ళు తినాల్సినటువంటి ఆహారం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అయి ఉండాలి. అంతేకాని సింపుల్ రీఫైన్డ్ కార్బోహైడ్రేట్ అయ్యి ఉండకూడదు. సింపుల్ రీఫైన్డ్ కార్బోహైడ్రేట్ అంటే ఏంటి? తెల్ల అన్నం. అంటే మనం రెగ్యులర్గా మన యొక్క కిచెన్స్లో వాడేటువంటి వైట్ రైస్ ఏదైతే ఉందో అది తగ్గించేసేయాలి. దాని స్థానంలో ఏం తీసుకోవాలి? మనం తీసుకోవాల్సింది బ్రౌన్ రైస్ కానీ, అంటే ఇది కొలోక్యల్గా వాడేటువంటి పదం బ్రౌన్ రైస్ అనేది. అందులో రకరకాలైనటువంటి రైస్ వెరైటీస్ ఉన్నాయి. ఆ రైస్ వెరైటీస్ తీసుకోవాలి. ఎందుకు? వాటి యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇవి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఐసీఎంఆర్ లాంటి ఆర్గనైజేషన్స్ కూడా వీటిని రికమెండ్ చేస్తున్నాయి. అట్లనే ఇవేమీ లేకపోతే కనీసం తక్కువగా పాలిష్ పట్టినటువంటి రైస్ని మనం ఎక్కువసేపు నానబెట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టుకున్నట్లయితే కనుక దానికి కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. వీలున్నంతవరకు ఈ రైస్ పోర్షన్ తగ్గించుకోవాలి. మరి అట్లయితే గోధుమలు తినచ్చా అంటే గోధుమలు తిన్నంత మాత్రం బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోతాయని కాదు. కాకపోతే అందులో కూడా మనం ఏంటంటే ఈ యొక్క పైన బ్రాన్ అని ఏదైతే చెప్తామో, లేకపోతే ఆ పొట్టు ఏదైతే ఉందో అది తీయనటువంటి గోధుమలు కనుక వాడినట్లయితే దానికి కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది ఇన్ జనరల్. అంతేగాని మళ్ళీ మైదా లాంటివి వాడకూడదు.
కాబట్టి ఏదైనా రీఫైన్డ్ ఫ్లోర్ అనేది వాడకుండా ఆ హోల్ మీల్ కానీ లేకపోతే హోల్ ఫ్లోర్ అంటే పైన ఉండేటువంటి పొట్టును కూడా తీయనటువంటిది కనుక వాడినట్లయితే రొట్టెలు చేసుకుంటానికి అది గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అయి ఉంటుంది. దీంతో పాటు మనం గ్రహించాల్సింది ఏంటంటే స్వీట్స్ లాంటి వాటిని తగ్గించేసేయాలి. ఎందుకంటే వాటిలో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. కొవ్వు వల్ల మనం బరువు పెరగచ్చు, కొలెస్ట్రాల్ పెరగచ్చు. కాబట్టి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉండేటువంటి పదా పదార్థాలు తీసుకోవాలి. అంటే పీచు పదార్థం ఎక్కువగా ఉండేవి తీసుకోవాలి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటే ఏంటి, మన డైజెషన్ బాగుండటమే కాదు, కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు రాకుండా ఉండటమే కాదు, వేరే బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మనకి అని కనుక చూసినట్లయితే ఈ యొక్క ఫైబర్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మనం తీసుకునేటువంటి ఫుడ్స్లో ఉండేటువంటి ఆ షుగర్ కాంటెంట్ ఏదైతే ఉందో అది ఇమీడియట్గా అబ్జార్బ్ కాదు, కొంచెం లేట్గా అబ్జార్బ్ అవుతుంది. కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉన్నవి తీసుకోవాలి. ఫ్రూట్స్లో ఫైబర్ ఉంటుంది, వెజిటబుల్స్లో ఫైబర్ ఉంటుంది. అలా అని చెప్పి ఫ్రూట్ జ్యూసెస్ తాగకూడదు, ఎందుకంటే గ్లైసిమిక్ ఇండెక్స్ ఫ్రూట్ జ్యూసెస్కి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇంకా చూసినట్లయితే మనం ప్రోటీన్స్ విషయానికి వచ్చినట్లయితే ప్రోటీన్స్ అనేవి మనం ఇన్ జనరల్ ఇండియన్ డైట్లో తక్కువగా ఉంటాం. మనకు తెలియకుండా చాలా తక్కువ ప్రోటీన్ తీసుకుంటాం. కాబట్టి ప్రోటీన్ కాంటెంట్ని పెంచుకోవాలి మనం. ఎలా నాన్ వెజిటేరియన్ తినేటువంటి వాళ్ళైతే చికెన్, ఫిష్, అలానే ఎగ్ వైట్స్ వీటిని ఎక్కువగా తీసుకోవాలి. నాన్ వెజ్ తినే తిన్నటువంటి వాళ్ళైతే కనుక లెగ్యూమ్స్, పల్సెస్, పీస్ కానీ బఠానీ, మనం బఠానీలు అని చెప్పి చెప్తూ ఉంటాం కదా, దాంతోపాటు ఈ యొక్క బీన్స్ అనేది చెప్తాం, చిక్కుడుకాయలు, ఆ జాతికి సంబంధించినటువంటివి, అట్లానే పప్పు పప్పు రకరకాలైనటువంటి పప్పులు ఉన్నాయి కదా, కందిపప్పు, పెసరపప్పు, వీటిని తీసుకోవాలి. నెక్స్ట్ విషయానికి వచ్చినట్లయితే ఇన్ జనరల్ ఫ్యాట్స్ తగ్గించాలి. ముఖ్యంగా సాచురేటెడ్ ఫ్యాట్స్, ట్రాన్స్ ఫ్యాట్స్ తగ్గించాలి. సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉదాహరణలు మనకు అందరికీ తెలిసినవే. ఈ యొక్క కౌ ఫ్యాట్ ఏదైతే ఉందో, బఫెల్లో ఫ్యాట్ ఏదైతే ఉందో, అంటే ఘీ అని చెప్పి చెప్తూ ఉంటాం, వీటిని మానేసేయాలి. మన ట్రాన్స్ ఫ్యాట్స్ అంటేనేమో ఉదాహరణగా డాల్డా అని చెప్పుకోవచ్చు. ఇటువంటి ప్రాసెస్ ఫుడ్స్లో వాడేటువంటి ట్రాన్స్ ఫ్యాట్స్ ఉండేటువంటి పదార్థాలు ఏవి తీసుకోకూడదు. వీటి వల్ల హార్ట్ అటాక్ రిస్క్ పెరగటం కావచ్చు, లేకపోతే మన యొక్క శరీరంలో కొవ్వు శాతం పెరగటం కావచ్చు, జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, చెడు కొవ్వు. మిల్లెట్స్ విషయం గురించి మనం కాసేపు ప్రస్తావించుకుంటే మంచిది. మిల్లెట్స్ అనేవి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండి ప్రోటీన్ కాంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలు కాబట్టి మనం వైట్ రైస్ స్థానంలో వీటిని గనక మన డైట్ ప్లాన్లో ఇన్కార్పొరేట్ చేసినట్లయితే తప్పకుండా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మిల్లెట్స్ కూడా మనం ఎంతో కొంత స్థానాన్ని మన యొక్క రెగ్యులర్ డైట్ ప్లాన్లో కల్పించాలి. ఇంకొక విషయం ఏంటంటే పోర్షన్ సైజును తగ్గించుకోవాలి. ఎక్కువగా కనుక తినేసినట్లయితే మీరు మంచి ఫుడ్స్ తిన్నా కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి. అలానే నాన్ వెజ్ విషయానికి వచ్చినట్లయితే చికెన్ తినమన్నారు కదా డాక్టర్ గారు, చేపలు తినమన్నారు కదా డాక్టర్ గారు అని చెప్పి విపరీతంగా ఫ్రై చేసి తినకూడదు. వాటిని ఉడకబెట్టుకుని కూరలా చేసుకుని తినచ్చు, లేదా గ్రిల్ చేసుకుని తినచ్చు.
ఇటువంటి విషయాన్ని మీరు డైటీషియన్తో సంప్రదించినట్లయితే సరైనటువంటి డైటీషియన్ వాళ్ళు మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వటం, ఎట్లాంటి రెసిపీస్ ఉన్నాయి, ఎట్లాంటి ఆహారం తీసుకున్నట్లయితే మన యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పగలుగుతారు. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే వీటిని మనం రెగ్యులర్గా ఒక స్టిపులేటెడ్ టైంలో మాత్రమే తినాలి. అంటే మంచి ఆహారం తింటున్నాం కదా అని చెప్పి అర్ధరాత్రి పదకొండున్నరకు తింటాం ఉంటే కనుక అది కూడా మంచిది కాదు. దానివల్ల కూడా శరీరానికి చెడు జరుగుతుంది. కాబట్టి సాయంత్రం డిన్నర్ అంటే సాయంత్రం ఆరు ఏడు మహా అయితే ఎనిమిది లోపు అవగొట్టేసుకుంటాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే కూడా సమయానికి తింటాం, మధ్యాహ్నం ఆహారం కూడా సమయానికి తింటాం లాంటివి కూడా అవసరం. సమయానికి తిన్నట్లయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోవటం కూడా చాలా డేంజరస్. కాబట్టి మనం హైపోగ్లైసీమియాని కూడా పరిగణలోకి తీసుకోవాలి. కేవలం హైపర్ గ్లైసీమియా అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగటం మాత్రమే కాదు, లో బ్లడ్ షుగర్ లెవెల్స్ రిస్క్, ఆ లో బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా ట్రీట్ చేసుకోవాలి లాంటి వాటిని కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మనం జాగ్రత్తగా తెలుసుకుని అసలు ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ డైట్ కనుక తెలుసుకున్నట్లయితే మనం ఏది తినాలి, ఏది తినకూడదు, ఎంత తినాలి, పోర్షన్ సైజ్ ఎంత ఉండాలి, మన వెయిట్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి. ఫుడ్ అనేది ఒక లగ్జరీ ఒకప్పుడు, కానీ వాళ్ళ రోజున చాలా సులభంగా అందుబాటులో ఉంది. దాని దాన్ని మనం విపరీతంగా అబ్యూజ్ చేస్తున్నాం. అలా అబ్యూజ్ చేయకుండా మనం తినటానికి బతకడం కాదు, బతకడానికి తినటం అనేటువంటి ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ని కనుక గుర్తుంచుకున్నట్లయితే తప్పకుండా డయాబెటీసే కాదు, వేరే లైఫ్ స్టైల్ డిసీజెస్, అది ఒబేసిటీ కావచ్చు, బ్లడ్ ప్రెషర్ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, ఒబేసిటీ వల్ల వచ్చేటువంటి ఇతరత్ర జబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా మనం కంట్రోల్ చేసుకుంటామని సాధ్యపడుతుంది. Take care.